ఇవ్వాలి, ఎక్కడైనా ఇల్లు ఇచ్చేస్తారు మాకు మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడైనా ఇది కష్టమే ఉంది, ఎప్పుడైనా నీళ్ళు వస్తుంది, అన్ని సామాన్లు, అన్నం, బియ్యం అన్నీ పోతుంది మాది.
ఉమ్. ఇప్పుడు ఎవరు గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేసిందా మీకు?
ఏం హెల్ప్ చేయాలి, ఏం హెల్ప్ చేస్తుంది?
ఆ.
వచ్చి కార్డు ఇస్తుంది, వెళ్ళిపోతుంది.
కా- congress వాళ్ళు రావడం ఏమన్నా?
ఎవరు రాలే, ఎవరు రాలే, ఖాళీ ఖాళీ షఫీబాయ్ వస్తుంది, షఫీబాయ్ ఇచ్చింది ఇప్పుడు.
ఉమ్. కనీసం ఆ. ఎట్లా మీకు బియ్యం గిట్ల అన్ని ఖరాబ్ అయిపోయినాయి,
ఖరాబ్ అన్నీ మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఏం లేవు, బట్టలు బిట్టలు అన్నీ ఖరాబ్ అయింది.
బట్టలు ఇవన్నీ. మరి ఎట్లా మీరు బతకడం ఎట్లా మరి?
ఏది మాకు ఎక్కడైనా ఇల్లు ఇచ్చేసేయాలి, మాకు ఏదైనా సామాన్ ఇచ్చేస్తారు, మేము ఎక్కడైనా ఉంటా.
ఉమ్. ఆ, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఇస్తుంది, ఎక్కడ ఇస్తుంది సార్?
ఆ.
లంబర్ వేసిపోయింది, మొత్తం చేసింది ఇక్కడ అన్నీ.
ఆ. ఏది గతంలో ఈ కూల కొడతాము మీకు వేరే కాడ ఇల్లులు ఇస్తామని నెంబర్ వేసిపోయారా?
లంబర్ వేసిపోయింది, ఏం రెస్పాన్స్ లేవు ఇప్పుడు దాకా.
ఆ, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం
ఖాళీ లంబర్ వేసింది, వెళ్ళిపోయింది.
ఆ,
అప్పుడు నీళ్ళు వచ్చింది, ఇంకా మొన్న మొన్న అప్పుడు నీళ్ళు వచ్చింది, అప్పుడు లంబర్ వేసింది, ఇప్పుడు దాకా ఏం లేవు.
ఏం లేదు. ఎట్లా మరి మీ పరిస్థితి ఎట్లా అయితే ఎట్లా ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
అదే ఎక్కడైనా రేవంత్ రెడ్డి సార్ ఏదైనా హెల్ప్ చేసేద్దరు మంచిగా ఉంటుంది మాకు.
ఉమ్.
ఎప్పుడైనా ఇది అదే పని మొత్తం ఇది అవుతుంది. అది
కనీసం పట్టించుకోకపోతే బాధ అనిపిస్తలే మీకు? కనీసం ఆ, మీ ఎట్లా ఉన్నారో అనేదన్నా చూడాలి కదా కనీసం.
చూడాలి, ఎవరైనా చూడాలి, రావాలి బస్సులా అన్నీ ఎట్లా అయింది చూడు సార్ మొత్తం.
ఉమ్. ఉమ్.